ఒక చిన్న విషయం, రాజమండ్రి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా. వీరి తండ్రి గారు ఘనచక్రవర్తి మా అందరికీ కూడా ప్రాతస్మరణీయులు విశ్వనాథ జగన్నాథ ఘనపాఠి గారు. అలాగే మనందరికీ తెలుసు, చాలా వయోవృద్ధులుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి చాలా రకాలుగా మనకి సహకారం అందజేశారు కందుకూరి కొండావధాని గారు, శూరాధ్యాపకులు. వారిద్దరూ కూర్చుని ఏ కార్యక్రమం అయిపోయిన వెంటనే అయిపోయింది, మన ఇద్దరమే ఉన్నాం ఊళ్ళో, ఈ వేద పండితులు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, రాజమండ్రి వేదశూన్యం అయిపోతుందేమో అని బాధపడ్డాము అని కొండావధాని గారు చాలాసార్లు చెప్పారు జగన్నాథ ఘనపాఠి గారు. కానీ వాళ్ళు చేసినటువంటి తపస్సు మంచిది. ఈ రాజమహేంద్రవరంలో చేసినందుకు తర్వాత జగన్నాథ ఘనపాఠి గారు అక్కడి నుంచి ఆశీర్వచనం చేసినా కొండావధాని గారు ప్రతి చోట మన పిల్లలు ఆయనకి నచ్చిన పన్నాలు ఎప్పుడైతే చెప్పారో అప్పుడు మేము ఇద్దరం ఇలా అనుకున్నాను రా, ఈరోజు ఏ పన్నం కావాలంటే ఆ పన్నం లాగేసుకున్నారా అని ఆ చెప్పినటువంటి వాక్యాలు మహానుభావులు మనస్సులో ఏమి స్మరించినా అది ఇలా ఫలిస్తుంది అనే ఉద్దేశంతో ఆ మాటలు మాత్రం నేను చెప్తూ, అంత రాజమహేంద్రవరంలో ఘనకి ఆయన వేదార్థానికి గురువు గారు బ్రహ్మశ్రీ వేముల సూర్యప్రకాష్ శాస్త్రి గారు మహానుభావులు. వాళ్ళిద్దరే అప్పుడు మొత్తం రాజమండ్రి అంటే వేదార్థానికి వేదానికి వాళ్ళే ఎక్కడైనా సరే. మరి ఈరోజు ఇక్కడ అనేక మంది వేదార్థ పండితులు రాజమహేంద్రవరం వాళ్ళు తయారయ్యారు. చిరంజీవి కూడా వేదార్థం చదువుకుని వేదభాష్యం చదువుకుని వేద యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉంటూ మళ్ళీ వేద సేవ చేయడానికి వచ్చాడు. ఇలా అనేక మంది ఈయన 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత వేదం చదువుకున్నాం, మధ్యలో అవాంతరాలు వచ్చాయి, వేదభాష్యం పూర్తి చేయాలి అని బ్రహ్మశ్రీ చిట్టారెడ్డి శ్రీరామస్వామి గారి దగ్గర పూర్తి చేశారు. అందుచేత ఆ పెద్దల్ని నేను ఇవాళ నలుగురు మన రాజమండ్రిలో ఉన్నారు అంటే ఇది ఆ పెద్దల్ని స్మరించడం. మా నాన్నగారు వాళ్ళు, జగన్నాథ ఘనపాఠి గారు వాళ్ళు అమృతసరు అక్కడికి వెళ్ళి ఎన్ని కార్యక్రమాలు, కరపత్ర స్వామి వారి కార్యక్రమాలకి కూడా వెళ్ళారు నాన్నగారు వాళ్ళు. ఇలా దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తుంటే వాళ్ళంతటి వీళ్ళు చేస్తున్నారో లేదో కానీ వడ్లమ్మ ఏదో నారింజకాయల గురించి ఏదో చెప్తూ ఉంటారు. అలాగే మన వాళ్ళకు కూడా రెండు వరసలు చెప్పడానికి ఢిల్లీ నుంచి ఈ విమానం టికెట్లు వస్తున్నాయి వీళ్ళకి, రాజమహేంద్రం వాళ్ళు రావాలని. అది నిలబెట్టుకోవాలి పిల్లలు. అందుచేత అదొక్కటి చెప్తూ రజతోత్సవ సందర్భంగా, అంటే పూర్వరంగ ప్రసంగాయ నాటకీయస్య వస్తున్నా, మరి గురువుగారికి అన్నీ చెప్పాలి కదా, అందుచేత ఈ రజతోత్సవ రజతోత్సవంలో భాగంగా డాక్టర్ నారాయణరావు గారిని రామాయణం గురించి ఇక్కడ ప్రసంగం చేయమని మేమందరం ప్రార్థించాం. అంచేత ఆయన కూడా వేద విద్యాలయ విద్యార్థి కాబట్టి, గురుకుల విద్యార్థి కాబట్టి ఆయన అన్ని చోట్ల అందరికీ చెప్తున్నారు, మాకు కూడా చెప్పాలని ఆయన్ని ప్రార్థించాం. అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి ఈ ఏ విద్యార్థులు ఘనపాఠులుగా లోకంలో ప్రకాశిస్తున్నారో వాళ్ళు సభలో చెప్పొద్దు, కానీ మాకు భగవంతుడి దగ్గర ఈ సంకల్పం నిన్న కలిగింది అని నా దగ్గరకు వచ్చి చెప్పారు వాళ్ళు. మేము ఈ సంవత్సరం ఇక్కడ ఎవరైతే చదువుకున్నామో మేమందరం సంపూర్ణ ఘనపారాయణ చేయాలి అని అనుకున్నాము అన్నారు. అంటే సుమారుగా ఒక 50-60 సంవత్సరముల క్రితం ఈ ఊళ్ళో సంపూర్ణ ఘనపారాయణ మన జగన్నాథ ఘనపాఠి గారి నేతృత్వంలో జరిగింది. వారి యొక్క దీంట్లో కూడా ఉంటుంది అది. అందుచేత మళ్ళీ సంపూర్ణ ఘనపారాయణ చెయ్యాలి, ఇటువంటి పెద్దలు ఎవరినైనా కాటేద్దామంటే నిమిషాల్లో చూసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళందరూ ఆశీస్సులతోటి ఈ గురుకుల విద్యార్థులు జరిపించాలి. అది కూడా గురుకులం యొక్క కృతజ్ఞత పూర్వకమైనటువంటి సేవలో భాగంగా చెయ్యాలి అని వాళ్ళ సంకల్పం కలిగింది. అంతేగాని మన వాళ్ళు ఏదో చెయ్యాలంటే ఈ కాలంలో అది కష్టం. ఆ చిరంజీవుల యొక్క విషయాలు కూడా పెద్దలకు నివేదిస్తూ వారిని సంభాషణ
ఇక ప్రకృతానికి వస్తే దత్తాత్రేయ వేద విద్యా గురుకులం 24వ వార్షికోత్సవ సభ. 24 అంటే మనందరికీ జ్ఞాపకం వచ్చేది చతుర్వింశత్యక్షర గాయత్రి అని. గాయత్రి మాత మా ఇందిరమ్మ గారు వారిని గుర్తుకు వస్తుంది తర్వాత గాయత్రి మండపం అని. గాయత్రి ఉపాసన చేయడమే బ్రాహ్మణుడి కర్తవ్యం. అంచేత 24వ వార్షికోత్సవం చాలా వైభవంగా సాగుతోంది. 3 రోజులు బట్టి కార్యక్రమాలు, మొన్న లక్ష కుంకుమార్చన, లక్ష పత్రి పూజ కార్యక్రమాలన్నీ మనం పరోక్షంగా కూడా వింటున్నాం. చాలా ఆనందకరంగా సన్నివేశం జరుగుతోంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఇంకో గొప్ప మాట చెప్పారు మనకి గణపతి గారు. ఇక్కడ ఇంతమంది ఘనపాఠీలు తయారయ్యారు, ఆ ఘనపాఠులు అందరూ ఘనపారాయణం చేయడానికి ఉత్సాహం చూపిస్తున్నారు అని. ఆ ఘనపాఠుల్లో సింహభాగం అందరూ మన కడియా ఘనపాఠి గారి శిష్యులు అయ్యి ఘనపాఠులు తయారయ్యారు. అంచేత ముందు ఉపదేశ బలం వారిది. తర్వాత ఇక్కడికి వచ్చి ఘనపాఠాలు చేశారు, ఘనపారాయణ చేశారు, మంచి విద్వాంసులుగా పేరు పొందారు. చాలా సంతోషం. అంచేత వారిని మనం సన్మానించుకోవటం అనేది మన గురుకులానికి మనం సన్మానం చేసుకున్నట్టు లెక్క. గురుకులానికే ప్రధానమైనటువంటి మూలస్తంభంగా మొదట్లో ఉండి ఆయన పెట్టినటువంటి ఒరవడిలో విద్వాంసులు తయారయ్యారు. ఆయన దగ్గర తయారైన విద్వాంసులు కూడా ఇక్కడ అధ్యాపకులుగా కూడా కొంతమంది ఉన్నారేమో నాకు తెలియదు. అంటే ఇక్కడ అధ్యాపకులు కూడా అలా తయారయ్యారు. అది ఒక గొప్ప అదృష్టం మనకి. సభాముఖంగా మనందరం ఆశిద్ధాంలో ఉన్నాం కనుక మరి ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు అందరూ ఘనపారాయణ చేస్తారు, మంచిదే. మన వారి బాధ్యత ఏంటి?
మనకి ఆ అదృష్టం ఎప్పుడు పడుతుంది అని అంటే ఇక్కడ ఎంతమంది ఘనపాఠీలు వేదపారాయణ చేయడానికి వస్తారో ఘనస్వస్తికి ఒక్కొక్క పండితుడికి అయ్యే సత్కారం ఒక్కొక్క గృహస్థు స్పాన్సర్ చేసుకోవడం. ఇదిగో అతని బాధ్యత నేను తీసుకుంటాను, ఆ ఘనస్వస్తిలో ఆయన తాలూకు సత్కారం నాది, వ్యక్తిగతంగా కావచ్చు లేదా కుటుంబ పరంగా సముదాయంగా కావచ్చు. అలాంటిది ఒక వారం రోజుల లోపుగా ఘనపాఠి గారికి ఆ పేర్లు ఇచ్చేస్తే ఘనపారాయణం ప్రారంభించేసేయడం, దానికి తగిన భోజన భాజన వ్యవస్థ గురుకులంలో జరుగుతుంది. వారికి అయ్యే సత్కారాలన్నీ రాజశేఖర మహాజనులు మీరందరూ ఉన్నారు కాబట్టి జరిగితే ఇలాగ ఇంచుమించుగా 2-3 ఏళ్లకు ఘనపారాయణ చేసేటువంటి అవకాశం రావాలి మనకి. ఎప్పుడో 60 ఏళ్ల క్రితం జరిగిందే కాదు.